అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ అలసందల పులుసు. ఈ అలసందల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కూరకు కావాల్సినవి టమోటాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు, కొంచెం చింతపండు, అలసందలండి. ముందుగా అలసందలను శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ అలసందలు ఉడికే లోపల ఈ కూరకు కావలసిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని 2-3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 10-12 వేయించి పెట్టుకున్న చెనిక్కాయ పప్పులు, 2 స్పూన్ల కొబ్బరి పొడి, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను కారం తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు 8 నుంచి 10 వేసుకోవాలండి. కొంచెం కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డను కూడా వేసి ఈ విధంగా మిక్సీ పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అలసందలు ఉడికిపోయినాయండి. ఈ అలసందలను పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక పెనం పెట్టి 3-4 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు కూడా వేసి ఈ విధంగా వేయించుకుందామండి. ఎర్రగడ్డ ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమోటా ముక్కలు కూడా వేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపి పైన మూత పెట్టి ఈ విధంగా మగ్గనిద్దామండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటాలు కొంచెం మగ్గినాయి కదండి. ఈ టమోటాలను ఒకసారి స్పూన్తో బాగా మ్యాష్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి మరొక నిమిషం బాగా కలియబెట్టుకున్నామండి. ఈ masala కొంచెం పచ్చివాసన వరకు వేయించుకుందాము. ఇప్పుడు masala వేగిపోయినదండి. ఇప్పుడు ఈ మసాలాను పక్కన ఉంచుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందలను స్టవ్ మీద పెట్టి ఈ masala కూడా అందులో పోసి తగినన్ని నీళ్లు పోసి రుచికి సరిపడ ఉప్పు వేసి కొంచెం కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కొంచెం వేసి మరో 5 నిమిషాలు ఉడికించుకుందామండి. కానీ పులుపు ఎక్కువ వద్దనుకున్న వాళ్ళు టమాటాతోనే చేసుకోవచ్చు. కానీ మనం ఈ కూరకు శనక్కాయ పప్పులు వేస్తాం కాబట్టి ఈ చింతపండు రసం కొంచెం వేస్తేనే అది టేస్ట్ బాగుంటుందండి. ఈ కూర నాన్ వెజ్ తిన్నంత టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ విధంగా alasanda koora చేసుకొని తినండి, ఎంతో tasty గా ఉంటుంది. ఈ కూర దోశలేకి కానీ, చపాతీలేకి కానీ, సంగటికి కానీ, అన్నంలేకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.